అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు నేను మీ ముందుకి ఏం కుకింగ్ వీడియోస్ తీసుకొని రావట్లేదు. అలాగని మేము బయటికి వెళ్ళిన వీడియోస్ కూడా చూపిద్దామని అయితే రాలేదండి. ఎందుకు ఈ రోజు మీతో మాట్లాడదామని ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే వచ్చేసాను. ముందుగా నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి. Thank you so much. ఇలాగనే మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు నా మీద ఉంచండి. ఇలా ఎంకరేజ్ చేయడం వల్ల ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు నేను తీసుకొని వస్తాను. సో కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజు అయితే మీతో కొంచెం మాట్లాడదామని అయితే వచ్చేసాను. 4 ఇయర్స్ బ్యాక్ చాలా బ్యాడ్ ఇన్సిడెంట్ అయితే ఒకటి జరిగిందండి మా లైఫ్ లో. మా లైఫ్ అంటున్నాను ఏంటని చూస్తున్నారు కదా, మా లైఫ్ అంటే ఒక మా ఫ్యామిలీ అని, నా లైఫ్ అనే కాదండి, మా ఊరు మొత్తంకి కూడా జరిగిన బ్యాడ్ ఇన్సిడెంట్ అండి ఇది. బ్యాడ్ ఇన్సిడెంట్ అని కూడా కాదు, ఒక డెత్ లైన్ వరకు వెళ్ళి దాన్ని క్రాస్ చేసి వచ్చామన్నమాట. ఊరు ఊరు మొత్తం అండి. ఊరు ఊరు మొత్తం ఏంటి అని అనుకుంటున్నారు కదా, అవునండి. మీరు 4 years back corona first wave టైంలో విశాఖపట్నంలో ఒక ఫ్యాక్టరీ గ్యాస్ లీకేజ్ అయ్యి ఊరు ఊరు మొత్తం అల్లకల్లోలం అయిపోయింది, జనాలు చనిపోయారు, అందరూ అనారోగ్యం పాలయ్యారు అనే వార్త మీరు సోషల్ మీడియాలో చాలా వినే ఉంటారు, చూసే ఉంటారు. సో ఆ సంఘటన మా ఊర్లోనే జరిగింది, మేమున్న ప్లేస్ లోనే జరిగింది, మాకే జరిగింది. సో ఆ రోజు మేము ఎలా ఆ ప్రమాదం నుంచి బయటపడ్డాం, ఎలా మా ప్రాణాలు కాపాడుకున్నాం, ఆ ప్లేస్ నుంచి మేము వేరే ప్లేస్కి వెళ్ళడానికి ఎన్ని కష్టాలు పడ్డాం అన్నది మీతో చెప్పుకుందామని అయితే వీడియో ద్వారా మేము ముందుకు వచ్చేసాం. మేమే కాదు, మా ఊరు ఊరు మొత్తం జనాలు, కొన్ని వందల మంది జనాలు ప్రాణాన్ని అరచేతిలో పట్టుకొని అయితే చాలా చాలా పరుగులు తీసి బయటపడ్డారండి. చిన్న పిల్లలు, పసి పిల్లల నుంచి ప్రెగ్నెంట్ లేడీస్, పండు ముసలి వాళ్ళు, చిన్న చిన్న పిల్లలు, వికలాంగులు, ఒక్కరు కాదు ఇద్దరు కాదండి, కొన్ని వందల మంది అయితే ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని ఈ ఊరు నుంచి బయటికి పడడానికి చాలా అంటే చాలా పరుగులు తీశారండి. సో అలానే మేము కూడా బయటపడ్డాం. సో ఏం జరిగింది, ఎలా జరిగింది అని అయితే చెప్పారు, లాస్ట్ వరకు చూడండి. ఆ రోజు నైట్ 1 o'clock అండి. మా హస్బెండ్ అయితే ఆ టైంలో ఒక 12:30 ఆ టైంలో లేచారనమాట. లేచి వాకింగ్ చేస్తున్నారు. నాకైతే తెలివచ్చి లేచి చూసాను, ఏంటి ఈ టైంలో వాకింగ్ చేస్తున్నారంటే, రోజు 12 గంటలకి, రోజు నైట్ 12 o'clock factory నుంచి సమ్ కెమికల్స్ అంటూ రిలీజ్ చేస్తారనమాట. సో వేస్టేజ్ ఏదో ఆ టైంలో అందరూ పడుకున్న టైంలో రిలీజ్ చేస్తూ ఉన్నారట వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా. సో మా హస్బెండ్ ఏంటంటే అలానే రిలీజ్ చేశారు, ఆ స్మెల్ వస్తుంది, కానీ ఈరోజు హెవీగా వస్తుంది, ఎక్కువ వదిలేరని మా హస్బెండ్ ఏమో ఏం జరుగుతుంది అని బయటికి వెళ్ళి బాల్కనీలోకి వెళ్ళి ఏదైనా జరుగుతుందా, ఎందుకంత స్మెల్ వస్తుందని బాల్కనీలోకి వెళ్ళి చూసి వచ్చి ఏంటి ఇలా స్మెల్ వస్తుందని చెప్పి పడుకోకుండా వాకింగ్ చేసుకుంటున్నారు. నిద్ర పట్టట్లేదు అనమాట ఆ స్మెల్ కి ఆయనకి. అప్పటికి మేము నిద్రలో మేము పడుకున్నా కూడా మాకు కూడా సమ్ ఫీల్ అనమాట, ఏదో మగతగా ఒక మత్తుగా ఏదో తెలియని ఫీలింగ్ లో అయితే మేము కూడా ఉన్నామండి. నిద్రలో మాకు తెలియకుండానే మేము ఆల్రెడీ ఆ స్మెల్ అయితే ఫీల్ చేసాం. సో అది ఎలా తెలిసింది అందరికీ అంటే, ఆ ఏరియాకి దగ్గరలో డాబా పైన ఎవరో పడుకున్నారంట. ఆ పడుకున్న వాళ్ళు చూసి ఫ్యాక్టరీ నుంచి ఏదో పొగ అంటూ వస్తుంది, ఏదో సమ్ కెమికల్స్ బయటకు చాలా ఫాస్ట్ గా రిలీజ్ అవుతున్నాయి, ఇదేదో డేంజర్ లా ఉందని చెప్పి ఊర్లో అందరికీ అయితే స్ప్రెడ్ చేశారనమాట. అందరికీ అయితే ఫోన్లు చేసి చెప్పారు. సో అలా మా ఫ్యామిలీకి కూడా ఆ విషయం తెలిసింది. నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంటి నుంచి 1 o'clock కి మా తోడుకోళ్ళు అయితే మాకు ఫోన్ చేసింది. ఈ టైంలో ఫోన్ వచ్చింది ఏంటని చెప్పి నేను చాలా టెన్షన్ పడ్డాను. ఆ టైంలో కాల్స్ వస్తే ఎవరైనా సరే చాలా టెన్షన్ పడతారు, ఎవరికి ఏమైంది, ఎందుకు ఈ టైంలో కాల్ వచ్చిందని అయితే చాలా టెన్షన్ పడతాం. సో అలానే నేను కూడా చాలా టెన్షన్ పడ్డాను. మరి చూస్తే మా హస్బెండ్ అయితే లేచి ఉన్నారు అప్పటికి. కాల్ అయితే లిఫ్ట్ చేశాను. లిఫ్ట్ చేస్తే మా అక్క, కవిత అర్జెంట్ గా పిల్లల్ని తీసుకుని మీరు బయటకు వచ్చేయండి, ఫ్యాక్టరీ పేలిపోబోతుంది అని చెప్పింది. ఇంకా మేమైతే అలా ఉండిపోయామండి, మాకేం అర్థం కాలేదు. మా హస్బెండ్ అంటున్నారు అది సంగతి, 1 అవర్ నుంచి చూస్తున్నాను, ఏదో స్మెల్ వస్తుంది, చాలా హెవీగా వస్తుంది, ఏదో జరుగుతుంది అని అయితే నేను అనుకున్నాను, ఇది మ్యాటర్ అని చెప్పి మా హస్బెండ్ కి అయితే అర్థమైపోయింది. మా హస్బెండ్ కూడా వాళ్ళ బ్రదర్స్ అయితే కాల్ చేసేస్తున్నారు, మీరు అర్జెంట్ గా వచ్చేయండి అని చెప్పి. ఇంకా మాకు ఏం చేయాలో తెలియలేదు. మేమైతే అందరం నైట్ డ్రెస్సెస్ తో ఉన్నాము. మేమే కాదండి, ఊరి జనాలు మొత్తం కూడా ఎలా ఉన్న వాళ్ళు అలానే ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని అయితే పరుగులు తీశారండి ఈ ఊరు నుంచి బయటపడడానికి. సో ఫ్యాక్టరీ వెళ్ళిపోతుందంటే ఎవరికైనా భయమే, ఆలోచించేంత టైం కూడా ఉండదు. సో మా దగ్గర అయితే మా చిన్న పాప ఉందండి, మా పెద్ద పాప మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది. 2 డేస్ ముందే మా అమ్మ తీసుకుని వెళ్ళారు, నాకు హెల్త్ బాగాలేదని ఇద్దరు పిల్లల్ని నేను చూసుకోలేనని చెప్పి మా అమ్మ అయితే మా పెద్ద పాపని తీసుకుని వెళ్ళారు. సో చిన్న పాప ఒక్కతే నా దగ్గర. మా చిన్న పాపకేమో 1.5 year to 2 years మధ్యన అయితే ఏజ్ ఉంటుంది మా చిన్న పాపకి ఆ టైంలో. సో ఆ చిన్న పాపని తీసుకొని మా పాపకి అప్పటికి నాకు కూడా చాలా కళ్ళు మండుతున్నాయి, బ్రీతింగ్ ఆడట్లేదు, పొగ ఇల్లంతా పొగ వచ్చేస్తుంది. అప్పటికి మా బాల్కనీ డోర్ తీసింది. మా ఇంట్లోకి ఫుల్ గా అయితే ఆ ఫ్యాక్టరీ తాలూకా కెమికల్ స్మోక్ అయితే ఫుల్ గా వచ్చేసింది.
ఇంకా తర్వాత ఏమైందో మీకు కూడా తెలుసుకోవాలనుందా? అయితే పార్ట్ 2 చూసేయండి. లెంత్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల పార్ట్ 1 పార్ట్ 2 లెక్క అయితే వీడియోస్ పెడుతున్నాను. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, చాలా డేంజరస్ గా కూడా ఉంటుంది. ఆ ప్రమాదం నుండి మేము బయటకు ఎలా వచ్చాం, మా పిల్లలు మేము అన్ని డేస్ ఎక్కడ ఉన్నాం, మాలో ఎవరికైనా ఏమైనా ప్రమాదం జరిగిందా, ఏమైంది అన్నది పార్ట్ 2లో పెట్టేస్తున్నాను. Full video part 1 part 2 కూడా చూసేయండి, చివరి వరకు చూడండి.